ఎర్ర జెండాను బతికిద్దాం. ఇవాళ మునుగోడు సీటు ఉందా పోయిందా? పోతుంది. ఎందుకంటే డబ్బులు లేవు మన దగ్గర, డబ్బులు లేదు. ఇప్పుడు మీరు ఒకసారి ఒకసారి చూడండి, ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి చూడండి, అట్లా పొంగింది. పాలు పాల పాలు పొంగితే పొంగినట్లు పొంగింది, ఇప్పుడు పోయింది. రేపు ఏమైతుందో తెలవదు, ఆ తర్వాత రోజు ఇంకేమైతుందో తెలవదు. కానీ మనం కమ్యూనిస్ట్ పార్టీ అలాగే ఉంటుంది, మీరు రాసి పెట్టుకోండి. మధ్యలో పార్టీలు పుడతాయి పోతాయి. ఆ బాగా ఉన్నప్పుడు ఆ డబ్బు బలంతో, అది నిజమైన ప్రజాబలం కాదు, డబ్బు బలంతో గెలుస్తూ ఉంటారు. మీకు మాత్రం నేను ఒకటే చెప్తున్నాను, మీకు పోయేదేమి లేదు, ప్రజలుగా మనకు పోయేదేమి లేదు, కమ్యూనిస్టులు గా ఉంటే మనకు పోయేదేమి లేదు. ఎవరైనా సరే ఆ పార్టీ ఈ పార్టీలు మారే వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకి పదవులు వస్తాయి, మనకేమి రావు. అందువల్ల మంచిని బతికించాలి, కమ్యూనిస్ట్ పార్టీని బతికించాలి. చెట్టుని బతికిస్తే ఏదంటారు చూసా, వృక్షో వృక్షత రక్షత అని. చెట్టుని మనం బతికిస్తే ఆ చెట్టు మరల మనకి మనల్ని బతికిస్తుంది. కమ్యూనిస్ట్ పార్టీ అనే మహావృక్షాన్ని మనం బతికిస్తే ఆ కమ్యూనిస్ట్ పార్టీ అనే మహావృక్షం ఈ సమాజాన్ని బ్రతికిస్తుంది. అది నమ్మి మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని కోరుతూ, భయపడకండి. కమ్యూనిస్ట్ పని ఎప్పుడు అయిపోదు. సృష్టి ఉన్నంతకాలం మనం ఉంటాం. మన రక్తం ఎర్రగా ఉన్నంతకాలం ఎర్ర జెండా ఉంటుంది. మనకి శ్వాస, ఆశ, విశ్వాస, నిశ్వాస ఉన్నంత కాలం కమ్యూనిజం ఉంటుంది. ఇది పోదు. ఎందుకంటే చూస్తా ఉన్నాం, అనేక పార్టీలు పుట్టాయి, అధికారంలోకి వచ్చాయి, అధికారం కోల్పోయిన తర్వాత పోయాయి. ఎన్ని పార్టీలు చూసాం మనం, అధికారంలో వచ్చాయి, దేశాన్ని కూడా పరిపాలించాయి. జనతా, జనతాదళ్, లోక్దళ్, స్వతంత్ర పార్టీ, ఇంకా అనేక పార్టీలు ఉన్నాయా ఇప్పుడు? లేవు. తెలుగుదేశం ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉందా? లేదు. జనతా చిరంజీవి పార్టీ ఉందా ఇక్కడ? లేదు. ఆయన పవన్ కళ్యాణ్ పార్టీ ఉందా ఇటు పక్క? లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఇటు పక్క ఉందా? లేదు. ఇవన్నీ కూడా అధికారంలో రాబోయినాయి. కానీ మనం ఇలాగే ఉన్నాం. అందువలన ఇప్పుడు కాంగ్రెస్ ఇవాళ వచ్చింది ఇక్కడ అధికారంలో, మధ్యలో ఏమైందో మీకు తెలుసు కాంగ్రెస్ పరిస్థితి. కాబట్టి వాళ్ళు ఏదో శాశ్వతాన్ని ఎవరు భ్రమలవద్దు, మనం ఎప్పుడు ఇలాగ ఉంటామని అనుకోవద్దు. బీజేపీ రెండు స్థానాల నుంచి ఆ దశకు వచ్చింది. మన రోజులు మనకు వస్తాయి, మన రోజులు మనకు వస్తాయి, రావాలి. రాకపోతే ఈ చరిత్రానికి గమనం ఉండదు. చరిత్రకు ఈ ఈ మన ప్రజలకు, సమాజానికి ఒక దిక్సూసిలాగా నడిపేటువంటి వాళ్ళు ఉండరు. ఆ రావాలంటే ఎన్నికల దీనిలో మార్పు రావాలి, ఎన్నికల ఎన్నికల సిస్టంలో మార్పు రావాలి. దామాషా ప్రాతినిధ్యం అంటారు. అంటే ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తే అన్ని సీట్లు ఇస్తారు, అది దామాషా ప్రాతినిధ్యం. అటువంటి సిస్టమ్ మనకు రావాలి. దానికోసం పోరాటం చేద్దాం. మన కమ్యూనిస్ట్ పార్టీని బతికించుకుందాం, ఎర్రజెండాను బతికిద్దాం. ఎర్రజెండాను బతికించడమే మనం మన లింగయ్య గారికి ఇచ్చే నిజమైన నివాళి అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నేను శాల్యూట్ చెప్తూ, మునుగోడు గ్రామం, మునుగోడు మండలం, మునుగోడు నియోజకవర్గం, అదేవిధంగా మన ఖమ్మం, నల్గొండ జిల్లా, ఈ జిల్లాల్లో మళ్ళా మన పార్టీని బతికించుకోవడానికి ఎలాగో ప్లాన్ చేస్తున్నాం. ఎట్లయినా బతికించుకుంటాం. ఏం భయపడే భయం భయపడే వాళ్ళం కాదు. కమ్యూనిస్టులకు భయం అనేది ఉండదు. దెబ్బలు తింటానే ఉంటాం. ఎన్ని దెబ్బలు పడితే అంత గట్టి అవుతాం. ఎన్ని సుత్తి దెబ్బలు పడితే ఆ ఆ లోహం మరింత రాటు తేలుతుంది. కమ్యూనిస్టులుగా ఎన్ని దెబ్బలే మేము అని భావిస్తున్నాం. ఆ విధంగా లింగయ్య గారు తన అరవై ఏళ్ల వయసులోనే ప్రాణం కోల్పోయినా ఒక చరిత్రకారుడిగా మిగిలాడు. ఇక్కడున్న పార్టీకి నేను అభినందనలు తెలియజేస్తున్నా. అంత గొప్ప స్తూపాన్ని పెద్ద నాయకులు కూడా అంత గొప్ప స్తూపం అన్ని చోట్ల కట్టలేరు. అందులో రోడ్డు మీద నల్గొండ ఇటు మీరు మునుగోడు వెళ్ళే ఈ ప్రాంతంలో ఇది ఒకటే నియోజకవర్గం, ఇటు మొత్తం ఇక అది ఆఖరి ఆఖరైతే నల్గొండ కూడా వెళ్ళింది. ఈ రోడ్డు మంచి రోడ్డు మీద సెంటర్లో మంచి స్తూపాన్ని కట్టారు. మంచి స్తూపం. ఆయన చనిపోయినా కూడా ఎల్లవేళలా బతికుండే విధంగా లింగయ్య గారి పేరు అక్కడ కనపడే విధంగా చేసినందుకు మీ మండల కమిటీకు, గ్రామ శాఖకు అభినందనలు తెలియజేస్తూ మునుగోడు నియోజకవర్గానికి, అలాగే ఇది జిల్లా ఏమో ఇది మన భువనగిరి జిల్లా అయింది. భువనగిరి జిల్లా నాయకత్వానికి మీ అందరి సహకరించిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ లింగయ్య గారు.